భారత్ క్రికెట్ జట్టు రెండు వేల ఇరవై ఐదులో ఇంగ్లాండ్ పర్యటనకు సిద్ధమవుతుంది ఈ పర్యటనలో ఐదు టెస్ట్ల సిరీస్ నిర్వహించబడుతుంది ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ సైకిల్లో భాగంగా ఉంది ఈ సిరీస్ జూన్ ఇరవైనా హెడ్లింగ్లీలో ప్రారంభమవుతుంది తర్వాత మ్యాచ్లు రెండు నుంచి ఆరు జూలై పది నుంచి పద్నాలుగు జూలై ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు జూలై మరియు ముప్పై ఒక్క జూలై నుంచి నాలుగు ఆగస్టులో జరుగుతాయి రోహిత్ శర్మ మరియు విరాట్ కోహ్లీ రిటైర్ అయిన తర్వాత భారత్ జట్టు కొత్త కెప్టెన్ నియమించాల్సి వచ్చింది ఈ సిరీస్కు శుభ్మన్ గిల్ను కెప్టెన్ గా నియమించేందుకు బీసీసీఐ సిద్ధంగా ఉంది అయితే జస్ప్రీత్ బ్రూమ్రా కూడా ఈ పదవికి అభ్యర్థిగా ఉన్నారు కానీ ఫిట్నెస్ సమస్యల కారణంగా ఆయన ఎంపికపై అనిశ్చిత ఉంది శుభ్మన్ గిల్ యశస్వి జైస్వాల్ కేఎల్ రాహుల్ కరుణ్ నాయర్ సాయి సుదర్శన్ సర్ఫరాజ్ ఖాన్ రిషబ్ పంత్ ధ్రో జూరెల్ రవీంద్ర జడేజా వాషింగ్టన్ సుందర్ జస్ప్రీత్ బ్రూమ్రా మహమ్మద్ సిరాజ్ ప్రసిద్ధ కృష్ణ ఆకాష్ దీప్ హర్షదీప్ సింగ్ శార్దుల్ ఠాకూర్ కుల్దీప్ యాదవ్ ఈ జాబితాలో శ్రేయస్ శ్రేయసైర్ని ఎంపిక చేయకపోవడానికి ఫిట్నెస్ మరియు ఫామ్ సమస్యలు కారణమని సమాచారం భారత్ జట్టు స్క్వాడ్ ని రెండు వేల ఇరవై ఐదు మే ఇరవై నాలుగున మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు ముంబైలో ప్రకటించనున్నారు ఈ ప్రకటనను స్టార్ స్పోర్ట్స్ లో మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి లైవ్గా చూడవచ్చు ఇంకా ఇన్సైడ్ స్పోర్ట్స్ పోర్టల్లో కూడా రియల్ టైమ్ అప్డేట్స్ అందుబాటులో ఉంటాయి ఇంగ్లాండ్ జట్టు కూడా ఈ సిరీస్లో బలమైన ప్రదర్శన చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది బెన్ స్టోక్స్ నాయకత్వంలో ఇంగ్లాండ్ జట్టు నెంబర్ వన్ టెస్ట్ ను సాధించాలని లక్ష్యంతో ఉంది జాకబ్ బేతల్ వంటి యువ ఆటగాళ్లు కూడా జట్టులో చోటు సంపాదించుకునేందుకు పోటీ పడుతున్నారు ఈ సిరీస్ భారత్ జట్టు కోసం కీలకమైనది ఎందుకంటే వారు ఇంగ్లాండ్ లో రెండు వేల ఏడు తర్వాత టెస్ట్ సిరీస్ గెలవాలని లక్ష్యంగా పెట్టుకున్నారు ఈ సిరీస్ లో విజయం సాధించడం ద్వారా వారు వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సైకిల్లో మంచి ప్రారంభాన్ని పొందగలుగుతారు భారత్ క్రికెట్ జట్టు ఇంగ్లాండ్ పర్యటనకు సిద్ధమవుతుంది ఈ సిరీస్ లో కెప్టెన్సీ మార్పు కొత్త ఆటగాళ్ల ఎంపిక మరియు జట్టు ప్రదర్శనపై ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు ఈ సిరీస్ భారత క్రికెట్ చరిత్రలో మరో మైలురాయి కావచ్చు